హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది కుషాయిగూడలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. దేవస్థానంలోకి అడుగుపెట్టిన తరువాత లోపలికి ప్రవేశించగానే ఇరువైపులా మనకు అనేక రకాలైన శిల్పాలు వీనుల విందుగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. అక్కడి నుంచి స్వామివారిని ఒకసారి దర్శనం చేసుకున్న తరువాత మనం ఎడమవైపునకు వెళ్ళాలి. అక్కడ అమ్మవారి గర్భగుడి ఉంటుంది. ఇదే మహాలక్ష్మి అమ్మవారి గర్భగుడి. ఇక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళి చుట్టూ ప్రదక్షిణం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామివారు, మహాలక్ష్మి అమ్మవారు, ఆ పక్కనే గోదాదేవి, ఈ మూడు గర్భగుడులను కలిపి మనం ప్రదక్షిణం చేయవలసి ఉంటుంది. విడివిడిగా చేయడానికి కుదరదు. చాలామంది ఇక్కడ శనివారం పూట 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇంత పెద్ద సర్కిల్లో ప్రదక్షిణం చెయ్యాలి అంటే 108 ప్రదక్షిణాలకైతే సుమారు గంటన్నర లేదా 2 గంటల సమయం పడుతుంది. ఇదిగో ఒక ప్రదక్షిణం అయిపోయింది. ఇక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ తరువాత ఇదిగో ఇక్కడి నుంచి లోపలికి ప్రవేశించాలి. ఇక్కడ గోదాదేవికి ఓసారి దండం పెట్టుకుని ఇక్కడి నుంచి ధ్వజస్తంభం దగ్గర నుంచి స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశించాలి. స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశించే ముందు గరుడాళ్వార్ సన్నిధికి వెళ్ళి, ఇదే గరుడాళ్వార్ సన్నిధి. ఇక్కడ స్వామివారిని ఇక్కడి నుంచి దర్శనం చేసుకున్న తరువాతనే గర్భగుడిలోకి ప్రవేశించవలసి ఉంటుంది.
பிச்சையும் மாங்கனியும் சாற்றி உய்யுமாறு உகந்தேலோர் எம்பாவாய். ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாற்றி நீராடினால் தீங்கின்றி நாளெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கி பெரும் சென்னலோடு கயல்கள வரை போது பொலிவண்டு கண்படத்தார் தேங்காதே புக்கிருந்து சிரித்தமுதை பற்றி வாங்க.
స్వామివారి దర్శనం పూర్తయిన తరువాత ఇదిగో ఈ బల్ల మీద నుంచి ప్రక్కనే ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఆ తరువాత అటు ప్రక్కన ఉన్న గోదాదేవిని దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆలయ ప్రాంగణమంతా ఓసారి కలయ తిరిగి అటు ప్రక్కన ఉన్న హనుమంతుణ్ణి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇదే హనుమంతుని దేవాలయం. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. హనుమంతుని చుట్టూ ప్రదక్షిణ అయిన తరువాత ఇదిగో ఇది కళ్యాణ మండపం. స్వామివారికి అమ్మవారికి ఇక్కడ కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఆ ప్రక్కనే ఉత్సవ విగ్రహం, రథం రెడీగా ఉంటాయి ఊరేగింపుకు సిద్ధంగా. ఇక్కడ నుంచి నవగ్రహ మండపాన్ని చూసి ఆ తర్వాత గోశాలకు వెళ్ళవచ్చు. ఇదిగో ఇదే గోశాల. గోశాలలో ఇక్కడ అనేక రకాలైన ఆవులు, ఆవు దూడలు ఉన్నాయి. వీటిని సంరక్షించడానికి, పోషించడానికి రక్షకులు ఉన్నారు. ఇది పూర్తయిన తరువాత ఆ ప్రక్కనే వేప చెట్టు, రావి చెట్టు, ఉసిరి చెట్టు ఉన్నాయి. వాటి చుట్టూ ప్రదక్షిణ చేసి కోరిన కోరికలు కోరుకున్నట్లయితే అవి నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ ముఖ్యంగా సంతానం లేనివారు సంతానం కోసం ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కోరికలు తీరగానే ఆ మొక్కులు చెల్లించుకుంటారు. ఇలా ముడుపుల ద్వారా ముడుపు కట్టినట్లయితే కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని నమ్మకం.